నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం తిరుమల కొండపై ఉండే శిలాతోరణం దగ్గర ఉన్నాం. ఈ రాతి తోరణం వెనుక ఉన్న దైవిక రహస్యం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు.
తిరుమల కొండల మీద ఈ వింతని మీరు ఎప్పుడైనా చూశారా? మనుషులు చెక్కినట్టు ఉండే ఈ రాతి తోరణం వెనుక ఉన్న దైవిక రహస్యమేంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. తిరుమల కొండపై ఉండే శిలాతోరణం సహజసిద్ధంగా ఏర్పడిన ఒక అరుదైన రాతి కట్టడం. ఇది సుమారు 1.5 బిలియన్ అంటే 150 కోట్ల సంవత్సరాల నాటిది. వెంకటేశ్వరస్వామి ఆలయానికి 1 కిలోమీటర్ ఉత్తరంగా చక్రతీర్థం సమీపంలో ఉండే ఈ తోరణం గాలి మరియు నీటి కోత వల్ల క్వార్ట్జైట్ శిలలపై ఏర్పడిన సహజసిద్ధమైన వంపు. ఇది సుమారు 8 మీటర్లు అంటే 26 అడుగుల వెడల్పు, 10 మీటర్లు అంటే 10 అడుగుల ఎత్తులో ఒక సహజమైన వంపు ఆకారంలో ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అతి కొద్ది సహజ రాతి తోరణాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఇదొక జాతీయ భూగర్భ వారసత్వ సంపద. తిరుమల యాత్రలో భక్తులిక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఈ అద్భుతమైన నిర్మాణాన్ని దర్శిస్తారు. ప్రపంచంలోనే ఇలాంటివి కేవలం 3 మాత్రమే ఉన్నాయి. పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి ఆకాశం నుండి భూమి మీదకు దిగివచ్చినప్పుడు ఆయన మొదటి అడుగు ఈ శిలాతోరణం దగ్గరే వేశారని భక్తుల నమ్మకం. అక్కడి శిలల మీద స్వామివారి పాదముద్రలు, శంఖం, చక్రమాకారాలు సహజంగానే కనిపిస్తాయి. సైన్స్ ప్రకారం ఇది కోట్లాది సంవత్సరాల నాటి రాతి నిర్మాణమని చెబుతున్నా భక్తులు మాత్రం దీనిని స్వామివారు వైకుంఠం నుండి భూమికి నడిచి వచ్చిన మార్గంగా కొలుస్తారు. ఇక్కడ రాయి ఒక తోరణంలా మారడం కూడా అంతే వింత. ఇది ప్రకృతి చేసిన అద్భుతమో లేక ఆ స్వామివారి మహిమోగాని అక్కడ నిలబడితే వచ్చే పాజిటివ్ ఎనర్జీ మాత్రం అద్భుతం. మనం వెళ్లే తిరుమల యాత్ర ఈ శిలాతోరణాన్ని చూస్తేనే సంపూర్ణమవుతుంది. మరి మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఈ శిలాతోరణాన్ని దర్శించుకున్నారా? ఆ అనుభవాన్ని కామెంట్ చేయండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.